కోచ్గా బాధ్యతలు చేపట్టక ముందే బీసీసీఐకి కొన్ని కండిషన్లు పెట్టిన గౌతమ్ గంభీర్ వాటిని అమలు చేయడంలోనూ స్ట్రిక్ట్ గానే ఉన్నాడు. ముఖ్యంగా జట్టు ఎంపికలో రాజీ పడేది లేదని ముందే తేల్చేశాడు. ఏ ఆటగాడైనా సరే దేశవాళీ క్రికెట్ ఆడితేనే ఆ ప్రదర్శనను కూడా పరిగణనలోకి తీసుకుంటామని స్పష్టం చేశాడు. బీసీసీఐ కూడా సీనియర్ ప్లేయర్స్ కు దీనిపై స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. కోహ్లీ, రోహిత్, బుమ్రాలకు కాస్త వెసులుబాటు ఇచ్చినా మిగిలిన ఆటగాళ్ల విషయంలో మాత్రం గంభీర్ ఈ రూల్నే పాటించాడు. తాజాగా బంగ్లాదేశ్తో సిరీస్ ఎంపికలో మరోసారి ఇది రుజువైంది. జట్టుకు ఎంపికయ్యే వారిలో చాలా మంది పేర్లు ముందే ఊహించినప్పటికీ దేశవాళీ క్రికెట్ ప్రదర్శనను కూడా పరిగణనలోకి తీసుకున్నారు. ఊహించని విధంగా U P left arm pacer Yash Dayal ఎంపిక ఈ కోవలోకే వస్తుంది. గత కొంతకాలంగా దేశవాళీ టోర్నీల్లో నిలకడగా రాణిస్తూ సెలెక్టర్లను ఆకట్టుకున్న యష్ దయాల్ తొలిసారి జాతీయ జట్టులో చోటు దక్కించుకున్నాడు. అదే సమయంలో దులీప్ ట్రోఫీలో నిరాశపరిచిన శ్రేయాస్ అయ్యర్ లాంటి ప్లేయర్లను సెలెక్టర్లు అసలు పరిగణనలోకి తీసుకోనే లేదు. ఇక రోడ్డు ప్రమాదం నుంచి కోలుకుని వైట్ బాల్ క్రికెట్లోకి రీఎంట్రీ ఇచ్చిన రిషబ్ పంత్ దులీప్ ట్రోఫీలో మెరుపులు మెరిపించాడు. ఫలితంగా టెస్ట్ ఫార్మాట్లో కూడా రీఎంట్రీ ఇచ్చాడు. ఇదిలా ఉంటే స్టార్ పేసర్ బుమ్రా ఎంపిక కాస్త ఆశ్చర్యమే. ఎందుకంటే న్యూజిలాండ్, ఆస్ట్రేలియా లాంటి టాప్ టీమ్స్ తో వరుస సిరీస్లు ఉండడంతో బుమ్రాకు రెస్ట్ ఇస్తారని భావించినా గంభీర్ మాత్రం మొగ్గు చూపలేదు. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ వరకు ఎక్కువ టెస్ట్ మ్యాచ్లే ఉండడంతో బంగ్లా సిరీస్ బుమ్రాకు ప్రాక్టీస్ లో ఉపయోగపడుతుందని భావించినట్లు తెలుస్తోంది. మొత్తం మీద జట్టు ఎంపికలో గంభీర్ తనదైన ముద్ర ఉండేలా చూసుకుంటున్నాడని చెప్పొచ్చు.